ఓకే అండి. 2019 ఇంతకుముందు నేను చెప్పున్నాను, మీరు లేట్గా జాయిన్ అయి ఉన్నారు కాబట్టి. 2014లో కలిసి వెళ్ళారు, ఓకే. 2014 2024 రిపీట్ అవుతుందని ఆశాభావంతో ఉన్నారు, ఓకే. కానీ అప్పుడు పరిస్థితులు ఇప్పుడు పరిస్థితులు చాలా డిఫరెంట్గా ఉన్నాయి. మీరు అప్పుడు ఎందుకు కలుసున్నారు, ఎందుకు విభేదించారు, ఇప్పుడు మళ్ళీ ఎందుకు కలుస్తున్నారు? రాష్ట్ర ప్రయోజనాల కోసమే ఇదంతా చేస్తున్నామని చెప్తున్నప్పుడు ఆ రాష్ట్ర ప్రయోజనాలు ఏంటి అని చెప్పి ముందుకెళ్లే అవకాశం ఉంటుందా? గతంలో మీరు దేనికైతే విభేదించారో దానికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం నుంచి అంటే bjp నుంచి మాకు సానుకూలంగా చేస్తామని చెప్పారు కాబట్టి ఇప్పుడు మళ్ళీ కలిసి వెళ్తున్నామని చెప్తారా ఏంటి? పొత్తుకు సంబంధించి నిన్న సీట్ల కేటాయింపుల్లో కూడా చాలా సుదీర్ఘకాలం అంటే 8 గంటల పాటు చర్చల తర్వాత ఒక క్లారిటీ అయితే ఇచ్చున్నారు. ప్రజలకు సమాధానం చెప్పాల్సిన బాధ్యత ఉంటుంది కదా.
తప్పకుండా ఆశ గారు, మీరు చాలా మంచి అంశం మా ముందు పెట్టారు. మొదటి మీకు ధన్యవాదాలు. అలాగే inews ప్రేక్షకులకి, అనలిస్ట్ నాగార్జున గారికి, అలాగే janasena, అలాగే bjp ఇతర మిత్రులు కూడా నా తరపున తెలుగుదేశం ప్రజలు మొదటి నమస్కారం. ఆ రోజు 2014లో రాష్ట్ర పరిస్థితులు వేరమ్మా, ఈ రోజు రాష్ట్ర పరిస్థితులు వేరు. ఆ రోజు ప్రతిపక్షాల మీద 70,000 కేసులు పెట్టల. ఆ రోజు దిశ చట్టంతో రోజు ముగ్గురు మీద మహిళల మీద అఘాయిత్యాలు జరపల. ఆ రోజు పోలవరం, అదేవిధంగా రాష్ట్రంలో ఉన్నటువంటి రాజధాని కార్యక్రమాలు ఆగిపోలే. ఆ రోజు రాష్ట్ర ప్రజలు, రైతులు కానీ, ఉద్యోగస్తులు కానీ, విద్యార్థులు కానీ, మహిళలు కానీ నిరసన తెలియజేస్తే 41 నోటీసులు పెట్టి కేసులు పెట్టి లోపల వేయలే. ఆ రోజు అమరావతి రైతుల మీద 2600 కేసులు పెట్టి వాళ్ళని అవమానపరచలే. ఆ రోజు పరిస్థితులు వేరు, ఈ రోజు పరిస్థితులు. ఆ రోజు ఏంటంటే రాష్ట్రం విభజించారు, కొత్త రాష్ట్రం, మన రాష్ట్ర అభివృద్ధి చేయడం కోసం చేసిన ప్రయత్నాలు. ఆ రోజు మాకు bjp party ప్రత్యేక ఆస్తుతగాదాలు ఏమి లేవమ్మా.
అవును.
రాష్ట్ర ప్రయోజనాల కోసం, ప్రత్యేక హోదా అమలు కోసం మేము ఒక అంశం పైన నివేదించాం, బయటకు వచ్చాం.
ఎస్.
అయితే మీరు చెప్పిన మాటే, రాజకీయాల్లో శాశ్వత మిత్రులు ఉండరు, శాశ్వత మిత్రులు ఉండరు.
అవును.
రాజకీయ విమర్శలు వేరు, బంధాలు వేరు, సంబంధాలు వేరు. ఈ రోజు రాష్ట్ర ప్రయోజనాల కోసం మళ్ళీ మూడు పార్టీలు ఒకటయ్యాయి. అందుకే జగన్మోహన్ రెడ్డి గారు రాత్రి నుంచి నిద్రపోలేదంట, నైశానంలో ఉన్నారంట, బాధల్లో ఉన్నారంట.
అవి తర్వాత మాట్లాడదాం, అవి తర్వాత మాట్లాడదాం.
వాళ్ళ ప్రాక్సీ వాళ్ళు ముందు వస్తున్నాం.
జగన్మోహన్ రెడ్డి పడుకున్నారా లేదంటే సిద్ధం సభ ద్వారా chandrababu పడుకోలేదా, ఇవన్నీ కూడా తర్వాత మాట్లాడదాం. bjp తో విభేదించడానికి గల కారణం, ఇప్పుడు కలిసి ఉండడానికి గల కారణం ఏంటి? ప్రత్యేక హోదా అనేది నేను గత నుంచి చెప్తా ఉన్నా. ప్రత్యేక హోదాకి మీరు కట్టుబడి ఉన్నప్పుడు మళ్ళీ ప్రత్యేక ప్యాకేజ్ వైపు టర్న్ తీసుకోవడం, మళ్ళీ ఎప్పుడైతే వైసీపీ ప్రత్యేక హోదా అని చెప్పిందో దానికి మళ్ళీ ఎస్ కాదు, ప్రజల్లో యాంటీ అంటే నెగిటివ్ వస్తుంది కాబట్టి, వ్యతిరేకత వస్తుంది కాబట్టి మళ్ళీ ప్రత్యేక హోదా గురించి టర్న్ తీసుకొని మీరు పార్లమెంట్ లో నిరసన చేయడం ఇవన్నీ కూడా చూస్తున్నాం. కానీ ఇదే ప్రత్యేక హోదా, ఒక నిమిషం, ఇదే ప్రత్యేక హోదా ట్రంప్ కార్డ్ ని వైసీపీ తీసుకుంది, ప్రజల ముందు పెట్టింది, 5 సంవత్సరాల కాలం గడిచిపోయింది, నెక్స్ట్ టైం మేము వస్తే చేస్తామనే పద్ధతి ఇప్పుడు ఉంది. కానీ ఆ ప్రత్యేక హోదా అంశం అనేది స్టిల్ now ఇంకా అదే విధంగా ఉంది. ఆ ట్రంప్ కార్డ్ అనేది ఆ విధంగానే యూజ్ చేస్తున్న రాజకీయ పార్టీలు. ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వంతో దీని గురించి మాట్లాడుకుని ముందుకెళ్లారా రాష్ట్ర ప్రయోజనాల కోసం, లేదంటే స్వప్రయోజనాల కోసం పార్టీ గెలవాలని ఒక ఆతృతతో ముందుకెళ్లారా?
మంచి మంచి మాట అమ్మా. ఈరోజు రాష్ట్రం నిజంగానే చాలా ఇబ్బందుల్లో ఉన్నాం అన్ని రకాలుగా. అయితే మీరు స్టేట్ అడిగారు కాబట్టి ఆ క్వశ్చన్కి వస్తున్నా. రాష్ట్రానికి ప్రత్యేక హోదా పైన వైఎస్ఆర్సీపీ పార్టీ పాదయాత్రలు చెప్పింది మాట వాస్తవమే, దాన్ని తొంగలు దొక్కింది వాస్తవం.
అవును,
ఆ రోజు తెలుగుదేశం పార్టీ, janasena, bjp party ఉన్నప్పుడు ప్రత్యేక హోదా కోసం ఫైట్ చేస్తే స్పెషల్ పర్పస్ వెహికల్ కానీ ప్రత్యేక నిధులు ఇస్తామని చెప్పి ప్యాకేజ్ ఇస్తామని చెప్పింది కేంద్ర ప్రభుత్వం. అయితే ఎందుకు ఇస్తామన్నాడు పైన రాష్ట్ర ప్రజలకి క్లారిటీ లేదు. చాలా మంది ఛానల్లో కానీ వైఎస్ఆర్సీపీ కానీ దీన్ని ఆసరాగా చేసుకొని రాష్ట్ర ప్రజలు కూడా మభ్య పెడుతున్నారు. మన రాష్ట్రానికి ప్రత్యేక హోదా అనే అప్లికబుల్ కాదు, ఎందుకంటే దానికి కొన్ని నామ్స్ ఉన్నాయి. ఆ లెక్క ప్రకారం ఆంధ్ర రాష్ట్రానికి ఆ నామ్స్ అప్లికబుల్ చేస్తే ప్రత్యేక హోదా రాదు.
మళ్ళీ దీనికి ఇంటరాక్ట్ చెప్తా ప్లీజ్.
చెప్పండి.
తెలియదు అన్నాను కదా, రాష్ట్ర ప్రజలు కాదు, 40 సంవత్సరాల పాటు రాజకీయాల్లో అనుభవజ్ఞుడైనటువంటి chandrababu అక్కడ ఉంటా తెలియదంటారా?
కాదు కాదమ్మా, chandrababu నాయుడు గారికి తెలుసు కాబట్టే స్పెషల్ ప్యాకేజ్ ఒప్పుకున్నారు. ఎందుకంటే రాష్ట్ర జనాభా తక్కువ ఉండాలి, బార్డర్లో ఉండాలి, గిరిజనులు ఎక్కువ ఉండాలి, కొన్ని కొండ ప్రాంతం ఉండాలి, కొన్ని కండిషన్స్ ఉన్నాయి.
Okay okay ఓకే.
కాబట్టే మేము ప్రత్యేక హోదా కన్నా, ఆశా గారు ఒక్క నిమిషం, ప్రత్యేక హోదా కన్నా ఎక్కువ నిధులు bjp వాళ్ళు ఇస్తామని చెప్పారు, నమ్మాము, ఒప్పుకున్నారు. ఆ తర్వాత కాలక్రమేణాలో రాకపోవడం వల్ల మళ్ళైనా గత ప్రభుత్వ నిర్ణయాలు ఈ ప్రభుత్వాన్ని క్యారీ ఆన్ అయినాయి. అదే కొన్ని లోటు బడ్జెట్ కావచ్చు, పోలవరం సంబంధించిన నిధులు కొన్ని వచ్చాయి, అది తర్వాత విషయం. అయితే ఇప్పుడు కూడా రాష్ట్ర ప్రయోజనాల కోసం, రాష్ట్ర ఇండస్ట్రీస్ కోసం తెలుగుదేశం పార్టీ, janasena, bjp కట్టుబడి ముందుకెళ్తున్నాం. మేము మాట్లాడుకున్నారు ఆ విషయాలు కూడా.
మీరు ఒక పాయింట్ చెప్పారు, ఇంకో పాయింట్ స్కిప్ చేస్తున్నారు శ్రీనివాస్ చౌదరి గారు. నేను మళ్ళీ చెప్తున్నా, గతాన్ని మార్చలేము.
చెప్పండి అమ్మా.
మీరు ఫస్ట్ ప్రత్యేక ప్యాకేజ్ కి కట్టుబడి ఉన్నారు, ఎందుకంటే బీజేపీతో పాటు పొత్తులో ఉన్నారు కాబట్టి. కానీ యూటర్న్ తీసుకుని మళ్ళీ ప్రత్యేక హోదా గురించి నిరసన చేయలేదండి? అప్పుడు కదా మీరు బీజేపీతో విభేదించింది.
ప్రత్యేక హోదా ఎస్ అమ్మా, మాకు ప్యాకేజీ నిధులు ఇస్తామని కూడా అయిపోయిన తర్వాత నివేదించాం. ఇప్పుడు ఏదైతే మాకు ప్రత్యేక హోదా కన్నా మించి రాష్ట్ర ప్రయోజనాలు ఇస్తామని చెప్పి ఒప్పుకున్నాం, అప్పుడు రాలేదు కాబట్టి నిరసన తెలియజేసాం. ఇప్పుడు మళ్ళీ కలిసి
ప్రత్యేక హోదా గురించి కాదు అప్పుడు నిరసన,
అమ్మా
ప్రత్యేక హోదా గురించి కాదు, నిధులు, ప్రత్యేక ప్యాకేజీలో నిధులు రాలేదని చెప్పి బయటకు వచ్చారు.
ప్రత్యేక హోదా ప్యాకేజీ రెండు రాకపోవడం వల్ల వివేచించాల్సి వచ్చింది లాస్ట్ 1.5 సంవత్సరంతో. కాబట్టి మళ్ళీ శాసనసభలో తీర్మానం చేసాం కాబట్టి ప్రత్యేక హోదా కట్టుబడతాం ఉద్దేశంతో ముందుకెళ్ళాం.
ఓకే.
ఇప్పుడు రెండు కాదు కదా, ఇప్పుడు రాష్ట్ర ప్రజలు
మరి ధర్మ పోరాట దీక్ష దేనికోసం? ప్రత్యేక ప్యాకేజ్ కా, ప్రత్యేక ప్యాకేజ్ నిధులుకా, ప్రత్యేక హోదాకా?
ఎప్పుడమ్మా
ధర్మ పోరాట దీక్ష.
ధర్మపోట జరిగింది ప్రత్యేక హోదా కోసం. అప్పుడు జరిగింది ఎందుకంటే ముందు రెండు విషయాలు పక్క పెట్టాయి కాబట్టి ప్రత్యేక హోదా మీద పోరాటం చేసాం. ఆ తర్వాత మేము బయటకు వచ్చేసాం.
ఇప్పుడు ప్రత్యేక హోదాకి స్టిక్ అయినా ఉన్నారా?
ఇప్పుడు మూడు పార్టీలు కలిసి నిర్ణయం,
ప్రత్యేక ప్యాకేజ్ కి అనుకూలంగా ముందుకు, అంటే ఆ ప్రత్యేక ప్యాకేజ్ నిధులన్నీ కూడా ఇవ్వాలని చెప్పి బీజేపీతో ఒప్పందం చేసుకుని ముందుకెళ్తుందా టీడీపీ?
అంతకన్నా ప్రమాదం రాష్ట్రంలో ఉందమ్మా ఇప్పుడు ప్రత్యేక హోదా కాదు కదా.
ఓకే, ఆ ప్రమాదం గురించి మాట్లాడదాంలేండి, అధికార పార్టీ గురించి మాట్లాడదాం.
అందుకే ముందు ఇప్పుడు మేము మా పరిస్థితి రాష్ట్రంలో 11,50,000 కోట్లు అప్పులు చేశారు. ఎవరు తీర్చాలి? రాష్ట్ర ప్రజల ఆస్తులు మీకు మీ దృష్టికి వచ్చి ఉంటుంది. రాష్ట్ర ప్రభుత్వం ఖజానా కానీ, ఆ కలెక్టర్ కార్యాలయాలు కానీ, ఎంఆర్ఓ కార్యాలయాలు కానీ, పాఠశాలలు కానీ అన్ని తాకట్టు పెట్టి అప్పులు తెచ్చేసారు. ఇప్పుడు రాష్ట్ర ఆస్తులు ఎవరు కావాలి? ప్రజల ఆస్తులు కాపాడుకోవాలి కదా.
సెక్రటేరియట్ మర్చిపోయారే.
రాష్ట్ర టిడ్కో ఇల్లు కూడా ఉత్పత్తి పెట్టారమ్మా. కేంద్ర ప్రభుత్వం ఇచ్చే టిడ్కో ఇల్లు కూడా 2,600 కోట్లు అప్పులు తీసుకొచ్చుకున్నారు. అంటే ఏది కాదు అనర్హం అప్పు చేయడానికి అని ఢిల్లీ చుట్టూ సోమవారం వెళ్తారు, మంగళవారం బుధవారం డబ్బులు తెచ్చుకుంటున్నారు. ఇప్పుడు 10,000 కోట్ల కోసం తిరుగుతున్నారు.
ఓకే.
అంటే ఇప్పుడు రాష్ట్రాన్ని కాపాడుకునే ప్రధాన కర్తవ్యం మంది, ఎందుకంటే రాష్ట్రాన్ని కాపాడకపోతే ఈయన రాష్ట్ర చేప చుట్టూ ఇంకెవరికి అమ్మేస్తారో తెలియట్లా. కాబట్టి ఈ రోజు ముఖ్యంగా మూడు పార్టీలు ఒకటి కావడానికి కారణం ఏంటంటే రాష్ట్ర ప్రజలు, రాష్ట్ర హక్కులు, మానవ హక్కులు, ఆస్తులు, రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని అంశాలు దృష్టిలో పెట్టుకొని కలిసాం. ఇప్పుడు ప్రత్యేక హోదా వచ్చుంటే అప్పుడు జరిగి ఉండేది, మానవ నిర్మాణం జరిగి ఉండేది, పోలవరం పూర్తి అయిండేది.
ఓకే.
అది కాదు కదా, ఇప్పుడు అదే అమ్మేసే పరిస్థితి ఏర్పడుతుంది కదా. మీకు ఇంకో అంత గొప్పగా చెప్పాలంటే టిడ్కో ఇల్లే కాదు, అమరావతిలో సిఆర్డి భూములు కూడా తాకట్టు పెట్టి అప్పులు చేయడానికి వెళ్తున్నారు. అంటే మీకు చివరికి మిగిలింది మేమే, మా ఆస్తులు, మా ఇండ్లు, మా ఇంట్లో, మా ఒంట్లో ఉన్న ఆర్గాన్సే. అవి కూడా రేపు జగన్మోహన్ గారు వస్తే మా ఒంట్లో కిడ్నీలు, లివర్లు కూడా ఎవరికైనా అప్పచెప్పేసి కొత్త గొప్పగా అప్పులు తెచ్చే పరిస్థితి ఏర్పడతా ఉంది. ఇప్పుడు me బతకడమే ఆంధ్ర రాష్ట్రంలో మా భయం అమ్మా.
మీరే అంటే ఇన్ the sense AP ప్రజలా? మీరే ఇన్ the sense TDP నాయకులు, ఏపీ ప్రజలా?
టీడీపీ నాకు ఏపీ ప్రజల పరిస్థితి ఆ విధంగా ఉంది.
ఓకే ఓకే, ఒక్క నిమిషం శ్రీనివాస్ చౌదరి గారు.
ప్రభుత్వ ఆస్తులు ఏమి లేవు కదా, తనఖా చేసింది ఏముంది, మేమే కదా మిగిలేము.
సో ఇవన్నీ కూడా అప్పుల భారం పెరిగిపోయింది, ఏపీ ప్రజల మీద మోయలేని భారం ఉంది.
అందుకే కొత్త జీవో తెచ్చాడు.